ఎమ్మెల్సీ అరెస్ట్ లోక్సభ ఎన్నికల వేళ బీఆర్ఎస్ కు బిగ్ షాక్ తగిలింది కేసీఆర్ కూతురు ఎమ్మెల్సీ కవితను ఈడీ అరెస్టు చేసింది ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఆమెను అదుపులోకి తీసుకుంది ఢిల్లీ నుంచి సెర్చ్ వారెంట్ తో వచ్చిన పది మంది అధికారులు సుమారు నాలుగు గంటల పాటు ఆమె ఇంట్లో క్షుణ్ణంగా తనిఖీలు చేశారు పలు డాక్యుమెంట్లను కవిత ఫోన్లను సీజ్ చేశారు అనంతరం ఆమెను అరెస్టు చేస్తున్నట్లు ప్రకటించారు అయితే ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత మాజీ పిఏ అశోక్ కౌశిక్ స్టేట్మెంట్ ఆధారంగా కేసులో కీలక పరిణామం చోటు చేసుకుందనే చెప్పాలి అశోక్ కౌశిక్ స్టేట్మెంట్ ఆధారంగా కవిత కేసులో దూకుడు పెంచింది ఈడీ కవిత కేసులో కీలకంగా మారింది పిఏ అశోక్ కౌశిక్ స్టేట్మెంట్ అనే అంటున్నారు విశ్లేషకులు ఇదిలా ఉంటే ట్రాన్సిట్ వారెంట్ లేకుండా ఎలా అరెస్టు చేస్తారంటూ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ను ప్రశ్నించారు కేటీఆర్ అరెస్టు చేయమంటూ సుప్రీంకోర్టుకు మాటిచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా అరెస్టు చేస్తారంటూ కేటీఆర్ వాదించారు సుప్రీంకోర్టులో చెప్పిన మాటను తప్పుతున్న మీ అధికారులు కోర్టు ద్వారా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు కేటీఆర్ కావాలనే శుక్రవారం వచ్చారన్న కేటీఆర్ సోదాలు ముగిసిన తర్వాత కూడా ఇంట్లోకి రావద్దంటూ హుకుం జారీ చేస్తున్న ఐటీ అధికారులపై మండిపడ్డారు <laughs> Madam Banu Priya Meena says, Madam Banu Meena says, search is over and arrest warrant is produced and now she says, hold on, hold on. And now she says, now she says, we can't come in. Family cannot come in. And she also says that she has no transit warrant. She cannot produce before a magistrate. But she wants to make a case. Listen, you have given an undertaking in Supreme Court. And now you're That's violating it. You are in serious trouble. You're, you're in serious trouble. I'm you have the legal remedy always available. I'm, I'm telling bad. you, you've come here on a Friday.